పొంగులేటి ఇలాకాలో నీళ్ల గోస, 5 నెలలుగా రాని మంచినీళ్లు పట్టించుకొని అధికారులు, బిందెలతో రోడ్డెక్కిన మహిళలు. చూస్తున్నారా మంత్రి గారు, మీ ఇలాకాలో పొంగులేటి గారు, మీరు ఉన్నటువంటి మీ ఇలాకాలో ఇలా నీళ్ల కోసము హరిగోసలు పడుతూ ఉన్నారు. నీళ్ళ కోసం నీళ్లు రావట్లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక బిందెలతోని రోడ్లపైకి వచ్చిర్రు, రోడ్లపైకి వచ్చి బిందెలతో నిరసన తెలుపుతూ ఉన్నారు. నీళ్ళ బిందెలతోని నిరసనలు తెలుపుతూ ఉన్నారు. మాకు నీళ్లు రావట్లేవు, నిన్న ఇయ్యాల నుంచి కాదట నీళ్లు రాకపోవడం, దాదాపు 5 నెలల నుంచి నీళ్లు రావట్లేవు అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు కనిపిస్తలేదు? మన సరే ముఖ్యమంత్రి అంటే బిజీ బిజీగా ఉంటాడు, ఆయన పెద్ద పదవి, రాష్ట్రాన్ని మొత్తం చూసుకోవాలి, మళ్ళీ దేశానికి పోయి కూడా ఇక్కడ ఢిల్లీకి పోయి కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన్నే పార్టీ పెద్ద, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పక్క రాష్ట్రాల్లో పోయి కూడా ఆయన మళ్ళీ ప్రచారాలు చేసి రావాలి. ఎందుకంటే కాంగ్రెస్ మీద భుజాల మీద వేసుకొని నడిపిస్తూ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కదా. మరి అదే ఇలాకాకు సంబంధించిన మన మంత్రులనే స్పందించాలి కదా. మన మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? మరి మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ నీళ్ళ కోసము హరిగోసలు పడతా ఉన్నారు, నీళ్లు రావట్లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 5 నెలలుగా నీళ్ళ కరువు ఉంది, నీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉన్నాము. మరి మొన్నటి వరకు ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారు అంటే సరే ఒక వాస్తవం అనుకోవచ్చు, ఎండాకాలం వర్షాలు లేక నీళ్లు అవకతవకలు జరుగుతూ ఉన్నా నీళ్లు రావట్లేవు అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఇలా వానాకాలంలో కూడా నీళ్లు రావట్లేవు అని అంటే ఎంత పరిస్థితికి వచ్చినాము, మంచినీళ్ళ కరువు అయిపోయిందంటే రాష్ట్రము ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎలాంటి పరిపాలన నుంచి ఎలాంటి పరిపాలనకు వచ్చినాం అనేది ఒకసారి క్లియర్ కట్గా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ గత ప్రభుత్వంలో ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చి నీళ్లు మన ఇంట్లో ట్యాప్ ఇప్పితేనే నీళ్ళు వచ్చే విధంగా నడిచిన ప్రభుత్వంలో ఇవాళ రోడ్లపైకి వచ్చినా కూడా నీళ్లు దొరకని పరిస్థితికి వచ్చింది అని అంటే ప్రజాపాలన గత పాలన కంటే ఈ పాలన ఎంత మెరుగైన పాలన తీసుకొచ్చారు అనేది మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ మహిళలు, మన తెలంగాణ ఆడబిడ్డలు ఇవాళ ఒక మంత్రి ఇలాకాలో మాకు నీళ్లు రావట్లేదు అయ్యా అని చెప్పి రోడ్డు ఎక్కిన పరిస్థితికి వచ్చింది అంటే ఈ ప్రజాపాలన వీళ్ళు చేసే దౌర్భాగ్యమైన పాలన ఏందనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి డబ్బాలు కొట్టుకునే మాటలు మానేయండి. మేము 24 గంటల కరెంట్ ఇస్తున్నాము, మేము నీళ్ళు ఇస్తున్నాము, మా ప్రభుత్వం మంచి చేస్తుందనే మాటలు కాదు, మీరు చేతుల్లో తీసుకురండి. గతంలో ఎండాకాలంలో ఏదైతే యాసంగి పంటకు సంబంధించిన వరికి వ్యవసాయానికి ఏ విధంగా నీళ్లు రాలేదో, నీళ్ళ కోసం ఎంత అరిగోసలు పడ్డారో, కరెంటు కోసం ఎంత అరిగోసలు పడ్డారో, ఇవాళ మళ్ళీ మహిళలు కూడా ఇలా రోడ్డు ఎక్కే పరిస్థితికి వచ్చింది. అంటే ఇవాళ రాష్ట్రాన్ని ఏ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు మిత్రమా. ఎవరైతే ఆ ఇలాకాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీరందరూ కూడా స్పందించాలి. ఈ సమస్యలు మనకు ప్రాధాన్యమైన ఇంత తినడానికి తాగడానికి నీళ్లు అన్నమైన దొరకాలి కదా రాష్ట్రంలో. ఓ మీరు గొప్పగా ఇస్తారన్నటువంటి సంక్షేమ పథకాలు అవసరం లేదు. ఇవాళ మీరు నీళ్ళు ఇస్తే సరిపోతుంది, ఇవాళ మీరు కరెంట్ ఇస్తే సరిపోతుంది తప్ప ఓ మీకు మహిళలకు 2500 ఇస్తాం, ఇక మేము ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఇక మేము పింఛను 4000 వేస్తామని 4000 వేస్తున్నాం, ఇక వచ్చే అగొచ్చే ఇగొచ్చే అగొచ్చే ఇక రాకపాయ అగ రాకపాయ, ఇచ్చే నీళ్ళు కూడా రాకపాయ, ఏం చేయమంటారు వాళ్ళని? ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ఓ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు మీ ఇలాకా మీ సొంత జిల్లాకు సంబంధించిన వాళ్ళు, మీరు మంత్రిగా ఉన్నారు, మరి ఒక్కసారి దీనిపైన దృష్టి పెట్టండి. నీళ్ళ కరువు ఉందట మీ దగ్గర, దాదాపు 5 నెలల నుంచి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, నీళ్లు రావట్లేదు అని చెప్పి కూడా బాధపడుతూ ఉన్నారు. మరి ఒక్కసారి దాని మీద దృష్టి సారించండి, నీళ్లు అందించే దిశగా ముందుకు సాగండి అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.